ఈ బుడ్డిది వాళ్ళమ్మ బుడ్డి స్కూటర్ తొక్కేస్తున్నారు. మెల్లగా pointe కిందకు వచ్చేసాం. చిన్నపిల్లలకి రంగుల రత్నం కూడా ఉంది. రంగుల రత్నం అన్నందుకు మంచి కలర్ఫుల్గా ఉంది. ఈ కార్లు, బండ్లు చిన్నపిల్లలతో పాటు పెద్దవాళ్ళకు కూడా పక్కన సీట్ ఇవ్వడం వల్ల బుడ్డోళ్ళతో పాటు వాళ్ళ తల్లిదండ్రులు కూడా చిన్నపిల్లల్లా ఎంజాయ్ చేస్తున్నారు. పిల్లలు ఆడుకోవడానికి ఇక్కడ రకరకాల బండ్లు ఉన్నాయి. ఒకదానికి మించి మరొకటి అన్నట్టుగా ఉన్నాయి. ఇక్కడ చూడండి, రకరకాల ఆటలు ఉన్నాయి. పిల్లలతో పాటు మనం కూడా ఆడుకోవచ్చు. గెలిస్తే పెద్ద పెద్ద టెడ్డీ బేర్లే ఇస్తున్నారు. వాకింగ్కి, షాపింగ్కి, ఈవినింగ్ టైంని ఎంజాయ్ చేయడానికి మంచి స్పాట్ అసలు. ఫుడ్ అండ్ బీవరేజెస్ కూడా ఉన్నాయి కొన్ని చోట్ల. చాలా చల్లగా వేస్తుంది ఇక్కడ. బహుశా చెట్లు చెరువు ఉండటం వల్లేమో ఇంత చల్లటి గాలి ఇక్కడ తప్ప ఇంకెక్కడ ఎక్స్పీరియన్స్ చేయలేదు నేను దుబాయ్ మొత్తంలో. The point అని మంచి సెల్ఫీ పాయింట్ కూడా పెట్టాడు. కానీ లైటింగ్ మరి ఎక్కువ ఉండడం వల్ల ఫొటోస్ సరిగ్గా రావట్లేదు. ఈ pointe పేరు వెనకాల మొత్తం అంత ఇసుకుంది. అందులో పెద్ద పెద్ద బీన్ బ్యాగ్స్ ఇంకా బీచ్లో ఉండే గొడుగులు కూడా ఉన్నాయి, మంచిగా రిలాక్స్ అవ్వడానికి పగలైనా రాత్రి అయినా సరే. కానీ ఈ ప్లేస్ అయితే పగలు కన్నా రాత్రి చాలా చాలా బాగుంటుంది. సో మరిన్ని అప్డేట్స్ కోసం middleeastpilla అనే పేజ్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.